Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆద్యకు మంచి జరగడం కోసం అని చెప్పి రఘురామ్ జానకి ఇద్దరు కూడా తల్లిదండ్రుల స్థానంలో ఉండి తన చేత మృత్యుంజయ హోమం జరిపిస్తూ ఉంటారు. ఇక తనకు తల్లిదండ్రుల స్థానంలో ఉండి రఘురామ్ జానకి తన క్షేమం కోసం యాగం జరిపిస్తూ ఉండడంతో ఆద్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న చారుకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. దాని క్షేమం కోసం వీళ్ళిద్దరూ తల్లిదండ్రుల స్థానంలో ఉండి హోమం జరిపించడం ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మృత్యుంజయ హోమం జరగడానికి వీల్లేదు అని చెప్పి చారు అంటూ ఉంటే అక్కడ హోమానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, ఇప్పుడు నువ్వు ఎలా ఆపగలవే అని చెప్పి పద్మ అంటూ ఉంటుంది. ఎలా ఏముంది, పెద్దనాన్నని నిలదీస్తాను అని చెప్పి రఘురాంతో, పెద్దనాన్నగారు నాదొక చిన్న సందేహం, మీరు ఆద్యకు తల్లిదండ్రుల స్థానంలో ఉండాలని అనుకుంటున్నారు, మరి రామలక్ష్మిని పక్కన పెట్టేసి అలా ఆద్యకు తల్లిదండ్రులుగా ఉండడాన్ని ఎవరైనా చూస్తే తప్పు పడతారు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు రఘురామ్, నాకు ఆద్య ఒకటి రామలక్ష్మి ఒకటి కాదు చారు, ఇద్దరూ కూడా నా కూతుర్లే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో చారు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చూసావు కదా మా అన్నయ్య ఎలా నీకు సమాధానం చెప్పాడో, మా అన్నయ్య ఒక్కసారి నిర్ణయం తీసుకున్నాడంటే దాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు అని చెప్పి పద్మ అంటూ ఉంటుంది. ఈ హోమాన్ని ఎలా ఆపాలో నాకు బాగా తెలుసు అంటూ చారు వెంటనే తన తండ్రికి ఫోన్ చేస్తుంది. నాన్న, ఇక్కడ ఆ ఆద్యను బావకు శాశ్వతంగా ఎలా దూరం చేయాలా అని నేను ప్లాన్లు వేస్తూ ఉంటే ఈ ఇంట్లో వాళ్ళు మాత్రం దాని క్షేమం కోసం మృత్యుంజయ హోమం జరిపిస్తున్నారు. ఒకవేళ ఈ హోమం జరిగితే అప్పుడు ఆ ఆద్యను శ్రీను బావను ఒకటి కాకుండా ఆపడం ఎవరి వల్ల కాదు, అప్పుడు నా పరిస్థితి రోడ్డున పడుతుంది అని చెప్పి చారు ఎలాగైనా సరే ఈ హోమాన్ని ఆపడానికి నువ్వే నాకు ఒక ప్లాన్ చెప్పాలి నాన్న అని చెప్పి చారు వాళ్ళ నాన్నని అడుగుతూ ఉంటే ఇకప్పుడు చారు వాళ్ళ నాన్న, నా దగ్గర ఒక అదిరిపోయే ఐడియా ఉందమ్మా, వాళ్ళు ఆద్య నిండు నూరేళ్ళు బతికుండాలని ఈ హోమం జరిపిస్తున్నారు కదా, ఆ హోమం ముగిసేలోగానే దాన్ని నేను దేవుడి దగ్గరికి పంపించే ఏర్పాట్లు చేస్తాను, నువ్వు దాని గురించి ఏమీ కంగారు పడిపోకు అని చెప్పి చారు తండ్రి అంటూ ఉంటే అలాగే నాన్న అని చెప్పి చారు అంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత నేను నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు నువ్వు మీ ఇంటి వీధి చివరకు వచ్చేసే అని చెప్పి చారు తండ్రి అంటూ ఉంటే అలాగే నాన్న అంటూ చారు ఇక అలా ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్న చెప్పినట్టుగా ఈ హోమం జరగదు అంటూ చారు చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. వసే చారు, ఏంటే అంత కాన్ఫిడెంట్గా ఉన్నావు, ఇంతకీ నువ్వేం చేయబోతున్నావు అని చెప్పి పద్మ పార్వతి ఇద్దరూ కూడా చారుని అడుగుతుంటే, నేను ఏ పనైనా సరే చెప్పి చేయను, చేసిన తర్వాతే చెబుతాను అని అంటూ ఉంటే ఇక అప్పుడు వాళ్ళిద్దరూ కూడా కంగారు పడిపోతూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. వసే పార్వతి, ఇది మళ్ళీ ఏం చేసి నా కొంప మీదకు తెస్తుందోనని నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటే, అవును వదినా, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, ఈసారి దీని ప్లాన్ వల్ల ఎవరు బలవ్వబోతున్నారో ఏంటో అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. చారు తండ్రి కొద్దిసేపటి తర్వాత ఫోన్ చేసి వీధి చివరికి రమ్మని పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో చారు ఇంట్లో ఎవరికి కనపడకుండా అలా ఇంటి బయటకు వస్తుంది. మరోవైపు ఆద్య పక్కన రఘురాం జానకి ఇద్దరు కూడా కూర్చొని సంతోషంగా ఆద్య చేత హోమం జరిపిస్తూ ఉంటారు. చారు చారు తండ్రి ఇద్దరూ కూడా ఒక పాములు పట్టేవాడిని కలుస్తారు. చూడు, లోపల ఆద్య అని ఒక పిల్లుంది, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ పిల్ల హోమం జరిగే లోపే దేవుడి దగ్గరికి వెళ్ళిపోవాలి అని చెప్పి చారు తండ్రి అంటూ ఉంటే, అలాగే స్వామి, ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ఆ అమ్మాయిని పైలోకానికి పంపించేస్తాను అని చెప్పి, ఇది నల్లతాచు, ఇది గనక కరిస్తే ఖచ్చితంగా వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని చెప్పి ఆ పాములు పట్టేవాడు చెబుతూ ఉంటాడు. సరే సరే త్వరగా పని కానివ్వు అని చెప్పి చారు తండ్రి అంటూ ఉంటే పాములు పట్టేవాడు పాముని వదిలేస్తాడు. ఇక అలా పాము రఘురాం ఇంట్లోకి వెళ్తుంది. కరెక్ట్గా ఆద్య పూజ చేస్తూ ఉండగా పాము వెనక నుండి వచ్చి ఆద్యను కాటు వేయబోతూ ఉంటే ఇక అప్పుడు రఘురాం తన చేతిని అడ్డుగా పెడతాడు. పాములు పట్టేవాడు ఆద్య వాసనను పసిగట్టి ఆ పాము ఆద్యని మాత్రమే కాటు వేసేలాగా చేయడంతో ఇక రఘురాం తన చేతిని అడ్డు పెట్టడం వల్ల ఆ పాము రఘురాంని కాటు వేయకుండా వెళ్ళిపోతుంది. ఇక దాంతో ఆ పాముని చూసిన ఇంట్లో వాళ్ళందరూ కూడా పాము పాము అంటూ కేకలు వేస్తూ ఉంటారు. మరోవైపు కిటికీలో నుండి చూస్తున్న చారు, చారు తండ్రి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇదేంటి ఈ ఆద్య ఇలా తప్పించుకుంది అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా మనసులో అనుకుంటూ ఉండగా ఇక అప్పుడు అందరూ కూడా పాము పాము అంటూ పరుగులు పెట్టడం చూసిన రఘురాం, పంతులు గారు మీరు ఈ హోమాన్ని జరిపించండి, ఆద్య కోసం చేసే హోమం ఇది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆటంకం ఏర్పడకూడదు అని చెప్పి రఘురాం శివరాంని పిలుస్తాడు. ఒరే శివరాం, ఆ పాము వల్ల ఇంట్లో వాళ్ళెవరికి ఏమీ కాకుండా నువ్వే చూసుకోవాలి అని చెప్పి అలా రఘురాం చెప్పడంతో అలాగే అన్నయ్య అని చెప్పి శివరాం పాములు పట్టే వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమోనని చెప్పి అలా బయటకు వెళ్ళేసరికి ఇక పాములు పట్టేవాడు రెడీగా అక్కడే ఉండడంతో, నువ్వు పాములు పట్టేవాడివి కదా, ఇంట్లోకి ఒక పాము వచ్చింది, నువ్వే దాన్ని తీసుకుని వెళ్ళు అని చెప్పి శివరాం అంటూ ఉంటే ఇక అప్పుడు పాములు పట్టేవాడు లోపలికి వచ్చి ఆ పాముని తన బుట్టలో పెట్టేసుకుంటాడు. ఇక అతన్ని చూడగానే శివరాంకి అనుమానం వస్తుంది. ఒక్క నిమిషం ఆగు, నువ్వు కరెక్ట్గా ఇదే టైంకి ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటే అది నీ పామేనా? మా ఇంట్లోకి పామును వదిలింది నువ్వేనా? చెప్పు, ఇదంతా నీ చేత ఎవరు చేయించారు అని చెప్పి అలా శివరాం ఆ పాములు పట్టేవాడిని పట్టుకొని తంతు ఉంటే ఇకప్పుడు ఆ పాములు పట్టేవాడు, సార్ దయచేసి నన్ను వదిలేయండి సార్, నాకు ఏ సంబంధం లేదు, డబ్బు కోసమే నేను ఇదంతా చేశాను, అదిగో ఆవిడే నాకు డబ్బులిచ్చి ఎలాగైనా సరే హోమం చేస్తున్న అమ్మాయి ప్రాణాలు తీయమని చెప్పారు అని ఆ పాములు పట్టేవాడు చారు గురించి నిజం చెప్పేయడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక పూర్ణాహుతిని మంటల్లో వేయమని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఆద్య ఆ పూర్ణాహుతిని మంటల్లో వేస్తుంది. ఇకపై నీకు ఎటువంటి ఆపద కలుగదమ్మా, నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటావు, నువ్వు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి, ఆ భగవంతుడి దయ నీ మీద ఉంటుంది అని చెప్పి అలా పంతులు గారు ఆద్యని దీవిస్తారు. ఆద్య పంతులు గారికి నమస్కరించిన తర్వాత నన్ను ఆశీర్వదించండి పెద్దనాన్న పెద్దమ్మ అంటూ రఘురామ్ కాళ్ళకు జానకి కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటే నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండమ్మా అని చెప్పి రఘురామ్ వాళ్ళు దీవిస్తూ ఉంటారు. మొత్తానికి ఎటువంటి ఆటంకం లేకుండా హోమం పూర్తయింది అని చెప్పి రఘురామ్ తల్లి సంతోషపడిపోతూ ఇక నా బంగారు తల్లి ఆద్యకు అన్నీ మంచి రోజులే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో శివరాం రఘురాం దగ్గరికి వచ్చి, అన్నయ్య, ఆద్యను పాము కాటేసే విధంగా పాముని ఇంట్లోకి తీసుకువచ్చింది మరెవరో కాదన్నయ్య, ఈ చారుని. పాములు పట్టేవాడిని నాలుగు తగిలిస్తే వాడి నిజం చెప్పాడని శివరాం అనగానే ఇకప్పుడు రఘురాం చాలా సీరియస్గా చారు దగ్గరికి వెళ్ళి చారు చెంప పగలగొడుతూ, చెప్పు ఎందుకు ఇదంతా చేశావు అని అలా చారుని నిలదీస్తూ ఉంటే ఇకప్పుడు చారు, నన్ను క్షమించండి పెద్దనాన్న, నేను ఈ ఇంటికి కోడలిగా వచ్చాను, అయినప్పటికీ నాకంటే ఆ ఆద్యకు ఎక్కువ గౌరవం దక్కుతూ ఉంటే అది చూడలేకనే నేను ఈ విధంగా చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి అలా చారు రఘురామ్ని వేడుకుంటూ ఉంటుంది.
ఇక దాంతో రఘురామ్ నీలాంటి దానికి నా ఇంట్లో ఉండే అర్హత లేదు, వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు చారు తండ్రి అక్కడికి వచ్చి రఘురామ్ కాళ్ళు పట్టుకుంటూ, నన్ను క్షమించండి రఘురామ్ గారు, ఇదంతా నా పని, నా కూతురికి దీనికి ఎటువంటి సంబంధం లేదు, నేనే ఆద్య మీద ఈర్ష్యతో ఇలా చేశాను, దయచేసి నా కూతుర్ని క్షమించి వదిలేయండి, మీరేదైనా శిక్ష వేయాలనుకుంటే నాకు వేయండి అని చెప్పి చారు తండ్రి చారుని కాపాడడం కోసం నిందని తన మీద వేసుకుంటాడు. ఇక దాంతో రఘురామ్, నీ కూతురు ఇక్కడ సంతోషంగా ఉండాలంటే ఇక ఎప్పుడూ కూడా నువ్వు నా గడప తొక్కడానికి వీల్లేదు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో, ఇంకెప్పుడైనా నీ కూతురుతో కలిసి ఇటువంటి ప్లాన్లు వేయాలని చూస్తే అప్పుడు పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయంటూ రఘురామ్ చారు తండ్రిని హెచ్చరిస్తాడు. మరోవైపు ఎలాగైనా సరే రామలక్ష్మి జీవితాన్ని కాపాడాలని చెప్పి ఆద్య మనసులో అనుకుంటూ ఉంటుంది. రామ, పెద్దనాన్న కూడా శౌర్య సార్ మంచితనాన్ని తెలుసుకోలేక తొందరపడి నీ పెళ్ళిని ప్రశాంత్తో జరిపించాలని అనుకుంటున్నారు. కానీ శౌర్య సార్ నిజాయితీ ఏంటో నేను బయటపెడతాను, ఖచ్చితంగా ఆధారాలు సేకరిస్తాను, నీకంతా మంచే జరిగేలాగా నేను చూస్తాను రామా అని చెప్పి ఆద్య మనసులో అనుకుంటుంది. తర్వాత ఆద్య శ్రీనుని తీసుకుని గుడికి వెళ్తుంది. ఏంటి ఆద్య ఇంత సడన్గా ఎందుకు నన్ను గుడికి రమ్మని చెప్పావని శ్రీను ఆద్యని అడుగుతూ ఉంటే ఇకప్పుడు ఆద్య జరిగిందంతా కూడా శ్రీనుకి వివరిస్తుంది. ఇదే గుడిలో ఆ రోజు శౌర్య సార్ రామలక్ష్మికి మత్తుమందు ఇచ్చారట, కానీ నాకెందుకో నమ్మాలని అనిపించడం లేదు శ్రీను. రామలక్ష్మి వెనక ఏదో పెద్ద కుట్ర జరుగుతుందని నాకు అనిపిస్తుంది, అదేంటో మనం తెలుసుకోవాలి, రామలక్ష్మి జీవితాన్ని కాపాడాలని చెప్పి ఆద్య అంటూ ఉంటే అప్పుడు శ్రీను, నా తరపున ఎటువంటి హెల్ప్ కావాలన్నా తప్పకుండా చేస్తాను చెప్పాద్య అని అంటూ ఉంటాడు. ఆ రోజు గుడిలో నాటకం జరుగుతున్నప్పుడు ఒకతను వీడియో తీశాడు కదా, అతని దగ్గరికి నన్ను ఒకసారి తీసుకువెళ్ళవా అని చెప్పి ఆద్య శ్రీనుని అడుగుతుంది. దాంతో శ్రీను ఆద్యని ఆ వీడియో తీసిన అతని దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఆద్య ఒకసారి ఆ వీడియో అంతా కూడా పరిశీలిస్తూ ఉంటే అప్పుడు ప్రశాంతే మత్తుమందు కలపడం, ప్రభాస్ వాళ్ళు కూడా గుడికి రావడం ఇదంతా కూడా ఆద్యకు కనిపిస్తుంది. ఖచ్చితంగా శౌర్య సార్ తప్పు చేయలేదు, ఈ ప్రశాంతే పానకంలో మత్తుమందు కలిపి రామలక్ష్మి తాగేలాగా చేశాడు అని చెప్పి ఆద్య అంటూ ఉంటే ఇక అప్పుడే ప్రభాస్ వాళ్ళు ఒక చోట కూర్చొని ప్రశాంత్ వీడియోని చూస్తూ ఉంటారు. ఇక అలా ప్రశాంత్ గురించి మాట్లాడుకుంటూ, ఈ ప్రశాంత్ గాడు రామలక్ష్మిని పెళ్లి చేసుకున్న తర్వాత మన ముందు తోక జాడించే అవకాశం ఉంది. అందుకే పెళ్లి జరిగే లోగాని వాడిని డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేయాలి. ఒకవేళ వాడు డబ్బులు ఇవ్వడం కుదరదని చెబితే అప్పుడు ఈ వీడియో చూపించి వాడిని బ్లాక్మెయిల్ చేయాలంటూ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఇకప్పుడు వాళ్ళ మాటలు విని ఆద్య ఒక్కసారిగా షాక్ అవుతూ ప్రభాస్ దగ్గర ఫోన్లో ఉన్న వీడియోని లాక్కొని ప్రభాస్ చెంప పగలగొడుతుంది. రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారా, ఛీ మీరు అసలు మనుషులేనా అంటూ ఇక అలా ఆ వీడియోని తీసుకువచ్చి రఘురామ్కి చూపిస్తూ ఉంటుంది. చూడండి పెద్దనాన్న, శౌర్య సార్ తప్పు ఇందులో ఏమీ లేదు, అసలు తప్పు చేసింది ప్రశాంత్ అంటూ ఇక ఆ వీడియో మొత్తాన్ని కూడా ఆద్య రఘురామ్కి చూపిస్తూ ఉంటుంది.